సాధారణంగా శరీరానికి గాయమైనప్పుడు అది మానడానికి దాదాపు వారం నుంచి రెండు వారాల వరకు పడుతుంది. డాక్టర్లను సంప్రదించుకుంటే కొన్ని గాయాలు నెలల తరబడి వేధిస్తూ ఉంటాయి. అయితే గాయాలు త్వరగా మానేలా శాస్త్రవేత్తలు ఓ జెల్ను కనుగొన్నారు. గాయం మానడాన్ని వేగవంతం చేయగల ఒక వినూత్నమైన హైడ్రోజెల్ను తాజాగా శాస్త్రవేత్తలు సృష్టించారు. ఈ జెల్తో కేవలం నాలుగు గంటల్లోనే తొంభై శాతం గాయాన్ని సరిచేస్తోందని, ఒక రోజులో పూర్తిగా గాయం నయమవుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ కొత్త హైడ్రోజెల్ను ఫిన్లాండ్లోని ఆల్టో యూనివర్సిటీ, జర్మనీలోని బైరైట్ యూనివర్సిటీ పరిశోధకులు కలిసి అభివృద్ధి చేశారు. ప్రత్యేక హైడ్రోజెల్ను తయారు చేయడానికి అతి పలుచనైన నానో షీట్తో కూడిన పాలియర్ ఉపయోగించారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కాలిన గాయాలు, శస్త్రచికిత్స గాయాలు, ఇతర గాయాలకు చికిత్స చేయడానికి మానవ చర్మం లక్షణాలను బట్టి hydrogel వేగంగా గాయం మానిపోయేలా చేస్తుంది. ఇది అందుబాటులోకి వస్తే వైద్య రంగంలో కొత్త చరిత్ర అవుతోందని నిపుణులు విశ్వసిస్తున్నారు.